Two Guns, guns twist, non stop action. Welcome back to Raja Rao Reviews. Two Guns అనే హై వోల్టేజ్ యాక్షన్ థ్రిల్లర్ గురించి అయితే మాట్లాడుకుందాం. Denzel Washington and Mark Wahlberg వీళ్ళ కాంబో అదుర్స్. కానీ సినిమా ఎలా ఉందో మనం మాట్లాడుకుందాం. టూ అండర్ కవర్ కాప్స్, ఒకరి గురించి ఒకరు తెలియదు. కానీ ఒక బ్యాంక్ రాబరీ తర్వాత నిజాలు బయటపడిపోద్ది. FBI, drug mafia, double crossing అన్ని ట్విస్ట్లు ఇచ్చే ఒక మైండ్ బ్లోయింగ్ సినిమా ఇది. ప్లస్ పాయింట్స్ మాట్లాడాలంటే Denzel and Mark Wahlberg chemistry, next non stop action and comedy and ట్విస్ట్లు, ఇంకా fast paced screenplay and stylish making అని చెప్పాలి. నెగిటివ్ పాయింట్స్ ఏంటంటే కథ కొత్త ఏమి కాదు, కానీ స్టైలిష్ అండ్ పేసింగ్ చాలా బాగా హ్యాండిల్ చేశారని చెప్పాలి. ఫైనల్ వర్డిక్ట్ ఏంటంటే Two Guns and full and action entertainment and thriller. ఒక హై ఆక్టేన్ రైడ్ కావాలనుకుంటే మస్ట్ వాచ్. ఈ సినిమాకి నా పర్సనల్ రేటింగ్ అయితే పక్కన ఇస్తున్నాను, చూసండి. ఆల్రెడీ మీరు ఈ సినిమా చూసుంటే మీ రివ్యూ కామెంట్లో చెప్పండి. అలాగే ఈ రివ్యూ ఎంతో కష్టపడి నైట్ నైటే మూవీ చూసి మీకోసం రివ్యూ కష్టపడి రివ్యూ చేశాను. కొత్త వాళ్ళైతే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, పాత వాళ్ళైతే ఒక లైక్ కొట్టి కొంచెం సపోర్ట్ చేసాను ఫ్రెండ్స్, ఓకేనా? Thank you.
Up black windows once you go down. You must be crazy if